మీ బాల్యం ఎలా గడిచిందంటే ఏం చెప్తారు? బడికి వెళ్ళనని ఇంటి వద్ద చెప్పిన వింత సాకులతో, పరీక్షలు అనగానే వచ్చే ఎక్కడ లేని జ్వరాలతో, స్కూల్ వదిలిపెట్టగానే ఎప్పుడు అమ్మ వచ్చి తీసుకెళ్తుందా అని గేట్ వైపు ఆశగా ఎదురు చూసిన క్షణాలతో, ఆదివారం వస్తే చాలు సమయమే తెలియకుండా ఆడిన ఆటలు, ఆటల్లో ఓటమిని ఒప్పుకోకుండా దోస్తుగలతో పడిన గొడవలతో, మళ్ళీ ఆదివారం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూసే ఎదురు చూపులతో, ఇంచుమించు మన అందరి బాల్యం ఇలాగే కుటుంబం, స్నేహితులతో ఆనందంగా గడిచి ఉంటుంది. కానీ ఆటపాటలతో ఆనందంగా గడపాల్సిన బాల్యంలో దేశ జెండాని చేత పట్టుకొని కేవలం పన్నెండేళ్ల వయసులోనే భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొని బ్రిటిష్ వాడి కనికరం లేని తుపాకీ తూటాకి బలి అయిన షాహిద్ తిలేశ్వరి బారువా గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. తిలేశ్వరి బారువా అతి చిన్న వయసులో దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని మరణించారు. ఈమె అస్సాం రాష్ట్రంలోని dhekiajuli పోలీస్ స్టేషన్ పరిధిలోని నిజ్ బార్గావ్ గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి బాబాకాంతా బారువా. తిలేశ్వరి బారువా గారికి చిన్ననాటి నుంచి దేశభక్తి గీతాలంటే ఆసక్తి ఎక్కువగా ఉండేది. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో అస్సాంలో జ్యోతి ప్రసాద్ అగర్వాల్ గారు రాసి పాడిన సత్యాగ్రహులు అనే దేశభక్తి గీతాలు తనని ఎంతగానో ప్రభావితం చేశాయి. సత్యాగ్రహులులోని దేశభక్తి గీతాలను నేర్చుకొని స్కూల్లో తన తోటి స్నేహితుల వద్ద ఎప్పుడూ పాడుతూ ఉండేవారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా గాంధీ గారి పిలుపు మేరకు అనేక మంది ప్రజలు స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. ఇదే సమయంలో dhekiajuli ప్రాంతంలో మృత్యుబాహిని అనే సూసైడ్ స్క్వాడ్ ఏర్పాటు చేయబడింది. ఈ సూసైడ్ స్క్వాడ్లో తిలేశ్వరి బారువా గారు కూడా ఒక సభ్యురాలిగా జాయిన్ అయ్యారు. ఈ సూసైడ్ స్క్వాడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రాణాలను సైతం పణంగా పెట్టి dhekiajuli పోలీస్ స్టేషన్పై దేశ జెండాని ఎగరవేయడం. ఆ రోజు రానే వచ్చింది. సెప్టెంబర్ ఇరవై పంతొమ్మిది వందల నలభై రెండు dhekiajuli పోలీస్ స్టేషన్పై దేశ జెండాని ఎగరవేయడానికి మృత్యుబాహిని సభ్యులు అన్బర్నాథ్ ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీగా ఏర్పడ్డారు. అందరూ జాతీయ జెండాని చేత పట్టుకొని గీతాలాపన చేసుకుంటూ శాంతియుతంగా పోలీస్ స్టేషన్ వైపు వెళ్తున్నారు. వారిలో పన్నెండేళ్ల తిలేశ్వరి బారువా గారు కూడా ఉన్నారు. ఒక్కసారిగా వందే మాతరం నినాదాలతో పోలీస్ స్టేషన్ మొత్తం హోరెత్తింది. స్టేషన్పై జెండాని ఎగరవేయడానికి వెళ్తున్న మన్బార్ నాథ్పై పోలీసులు కాల్పులు జరపడంతో బుల్లెట్ గాయాలతో నేలపై పడ్డాడు. ఒక్కసారిగా అంతటా నిశ్శబ్దం అలుముకుంది. విప్లవకారులపై పోలీసులు తూటాల వర్షం కురిపిస్తున్నారు. భయంతో పారిపోతున్న వారిని పట్టుకుని లాఠీచార్జ్ చేస్తున్నారు. జెండా ఎగరవేద్దామని ముందుకు వెళ్తున్న ఒక్కొక్కరు బుల్లెట్ గాయాలతో నేలపై పడిపోతున్నారు. ఇదంతా చూస్తున్న తిలేశ్వరి బారువా ఒక్కసారిగా పిడికిలి ఎత్తి వందే మాతరం అని గట్టిగా అరిచింది. తను స్టేషన్పై జెండాని ఎగరవేయడానికి ముందుకు పరిగెత్తింది. అంతే, ఒక బుల్లెట్ తన శరీరాన్ని చీల్చుతూ బయటికి వచ్చేసింది.
నేలపై పడిపోయిన తనని తన మామ నందిరాం భుజాలపై వేసుకొని హాస్పిటల్ వైపు పరిగెత్తాడు. పోలీసులు తనని అడ్డగించి లాఠీచార్జ్ చేయడంతో ఆమెని రోడ్డుపై ఒంటరిగా వదిలేసి పారిపోయాడు. ముప్పై తొమ్మిది కోట్ల మంది ప్రజల ఆత్మగౌరవం అనాథగా రోడ్డు మధ్యలో అసువులు బాసింది. వందే మాతరం అని గర్జించిన ఆ గొంతు శాశ్వతంగా మూగబోయింది. ప్రతి క్షణం స్వాతంత్ర్యాన్ని కాంక్షించిన తన హృదయం ఈ క్షణంతో ఆగిపోయింది. కానీ పన్నెండేళ్ల పసిప్రాయంలో తన త్యాగాన్ని చరిత్ర మర్చిపోయింది. తనతో పాటు ఆ రోజు జరిగిన మరణకాండలో పద్నాలుగు మంది విప్లవకారులు అమరులయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి వరకు ఈ సంఘటన గురించి అస్సాంలో తప్ప దేశంలో ఎవరికీ తెలియదు. సుమారు ఎనభై సంవత్సరాల తర్వాత దేశ స్వాతంత్ర చరిత్రలో ఆ సంఘటన తిరిగి రాయబడింది. తిలేశ్వరి బారువా మరియు dhekiajuliలో జరిగిన ఆ సంఘటనలని అస్సాంకి చెందిన ప్రముఖ రచయిత, చరిత్రకారుడు అయిన సముద్రగుప్త కశ్యప్ dhekiajuli పంతొమ్మిది వందల నలభై రెండు the untold story అనే బుక్ ద్వారా తెలియజేశారు. తిలేశ్వరి బారువా మరణించిన సెప్టెంబర్ ఇరవైని dhekiajuliలో అమరుల దినోత్సవంగా జరుపుకుంటారు. వీడియోని ముగించే ముందు అతి చిన్న వయసులో దేశం కోసం ప్రాణాలను అర్పించిన తిలేశ్వరి బారువా గారికి పాదాభివందనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరో కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you.